అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి దుర్గా భవానీ నారాయణి హరే దుర్గా భవానీ నారాయణి హరే దుర్గా భవానీ నారాయణి హరే దుర్గా భవానీ నారాయణి హరే అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి దుర్గా భవానీ నారాయణి హరే దుర్గా భవానీ నారాయణి మహామాయా శివ శక్తి స్వరూపిణి మహామాయా శివ శక్తి స్వరూపిణి మహామాయా శివ శక్తి స్వరూపిణి మహామాయా శివ శక్తి స్వరూపిణి వేద విలాసిని నారాయణి హరే వేద విలాసిని నారాయణి హరే వేద విలాసిని.
వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. భక్త మహాశైలారా, ఈరోజు మాస శివరాత్రి, చైత్రమాసం, విశ్వావసునామ సంవత్సరం. ఈనాడు అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. పదకొండు రోజుల నుండి ఈ యొక్క దేవాలయంలో ఉత్తమ సంకల్పంతో స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి యొక్క అభిషేకం చేయడం జరిగింది. మొదటి రోజు చక్కెరతో చేసినాం. ఆవు పాలతో సర్వసుఖాలు వస్తాయి. ఆవు నెయ్యితోటి ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. తేనెతోటి తేజో వృద్ధి కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో సర్వసంపద కలుగుతుంది. గంధంతో పుత్రలాభం కలుగుతుంది. బిల్వజలంతో భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అపమృత్యు హారమవుతుంది. సువర్ణ జలంతో దరిద్ర నాశనం అవుతుంది. ద్రాక్ష రసంతో సకల కార్య జయము కలుగుతుంది. నేరేడు పండ్ల రసంతో వైరాగ్యం వస్తుంది. నవరత్నాలతోటి ధనము, గృహము, గోప్రాప్తి. ఇలాగా పసుపు నీళ్లతోటి సౌభాగ్య మంగళప్రదం కలుగుతుంది. అలాగే ఆవు పెరుగుతోటి ఆరోగ్య బలము మరియు యశస్సు. ఇలాగా పంచదారతోటి దుఃఖనాశనం కలుగుతుంది.
చెరుకు రసంతో ధనవృద్ధి కలుగుతుంది. అలాగే భస్మజలం మహాపాపహరం. మనం ఏదైనా పాపం చేసి ఉంటే ఆ పాపాలన్నీ పరిహారం కావాలంటే విభూతి చల్లితే చాలు, స్వామి ఆనందపడతాడు. అలాగే గరికతో చేసినటువంటి అభిషేకంతో నష్టద్రవ్య ప్రాప్తి. రుద్రాక్ష వేసి జలం కనుక పోసినట్టయితే మహదైశ్వర్యం కలుగుతుంది. రుద్రాక్ష రుద్రుని యొక్క కళ్ళతో జాలినటువంటి యొక్క నీళ్లతో పుట్టినటువంటి యొక్క అక్షమును రుద్రాక్ష అంటారు. అలాగే ఖర్జూర ఫలాలతోటి అభిషేకం చేసినాము, శత్రుబాధలు నశిస్తాయి. కస్తూరి జలంతో చక్రవర్తిత్వం వస్తుంది. మామిడి పండ్ల రసంతో రెండు మూడు సార్లు చేసినాము. అలాగే దీర్ఘవ్యాధి నాశనం కలుగుతుంది. వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క పళ్ళ రసంతో అభిషేకం చేయాలి. ఈ రకంగా మేము ఈరోజు గరికతో చేసినాము. తర్వాత చివర అన్న అన్నంతో చేసినటువంటి యొక్క జలం అన్నాభిషేకం చేస్తే రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి, సుఖ దుఃఖాలు అన్నీ కూడా పోతాయి, సుఖజీవనం కలుగుతుంది, మోక్షప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ప్రతి మాస శివరాత్రి రోజు ఇక్కడ స్వామివారికి అన్నప్రసాదము, అన్నపూజ, అభిషేకం జరుగుతున్నది. అక్కడ ఈ యొక్క దేవాలయంలో ఎవరైనా పాల్గొనే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఒక ఆరు వేల రూపాయలు సమర్పిస్తే వారి చేతి ద్వారా అన్నప్రసాదం వితరణ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో మొన్ననే ఒక నెల అవుతున్నది. వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి మరియు నాగేంద్ర స్వామి, తర్వాత అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క ప్రతిష్ఠ జరిగింది. అలాగే నూట ఎనిమిది కలశాలతోటి అభిషేకం జరిగింది. అలాగే లక్ష యాభై వేల పూలతోటి మల్లె మొగ్గలతోటి అభిషేకం జరిగింది. చాలా ఘనంగా జరిగింది. అందరూ వచ్చి ఆ అన్నపూర్ణాదేవిని, ఆ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించినటువంటి వాళ్లకు సర్వ సుఖములు కలుగుతాయని చెప్పని శాస్త్రవచనం. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఈరోజు ఒంటి గంటకు అన్నప్రసాద వితరణ ఉన్నది. అందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి యొక్క కృపకు పాల్గొని చాతనైనంత వరకు విరివిగా విరాళములు ఇవ్వాలి. ఎందుకంటే పీ మీద పైన కార్యక్రమం జరుగుతున్నది, పూర్తి కాలేదు. అందువల్ల ఆ యొక్క పూర్తి కావడానికి ఇంకా కొంత ద్రవ్యం అవసరమై ఉన్నది. ద్రవ్యం మూలమనం శక్తు అంటే ద్రవ్యం లేకుండా ఏ కార్యము జరగదు. కాబట్టి ఆ ద్రవ్యం మూలం ఇదం జగత్, ద్రవ్యంతో అన్ని నడుస్తాయి. అందులో శివుడు అంటే ఎవరికైనా దానం చేయాలంటే కొంచెం భయపడతారు. అదే వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టినటువంటి దేవాలయ దేవాలయాలు అయితే తొందరగా అభివృద్ధి అవుతాయి. కనుక ఈ శివాలయాన్ని అభివృద్ధి చేయడానికి తనువు, మనస్సు, ధనము మూడు రకాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. మీరందరూ కూడా నిర్వహణ చేయాలి అని కోరుతూ ప్రతినిత్యం కూడా అంబలిని పెడదామనే ఆలోచన కలిగింది. ప్రతినిత్యం ఈ ఎండాకాలంలో అంబలి ఒకవేళ మీ ద్వారా జరగాలి అనుకున్నప్పుడు ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చి ఆ రోజు ఎంతమందికైనా మీరు అంబలిని సమర్పించవచ్చు. మీరు వచ్చి విరాళాన్ని ఇచ్చి అన్ని విధాలా సహకరించి స్వామివారి యొక్క కృపను పాత్రలు కావాలని కోరుతున్నాము. అందులో ధనం సంపాదించినంత మాత్రమే సరిపోదు. ఆ ధనము ఈ యొక్క దైవ సేవకు కనుక ఉపయోగించినట్లయితే ఆ దైవ సేవలో ఆ పవిత్రమైపోతుంది ఆ ధనము. కాబట్టి ఆ ధనాన్ని మీరు ధనము ధనాన్ని ఈ ద్వారా మీ సొంతంగా స్వామి దగ్గరికి తీసుకుపోవలసిందిగా కోరుతున్నాను. ధనం దానం చేస్తే ఏమవుతుందయా అంటే ఏమి లేదు, జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం వల్ల ఏం కలుగుతుంది? మోక్షం కలుగుతుంది. అక్కడికి పోయిన తర్వాత నువ్వేం దానం చేసినవురా అంటే మనం ఏం చెప్పగలుగుతాం? నా బిడ్డకి ఇచ్చినా, నా కొడుకు ఇచ్చినా, మా అల్లుడికి ఇచ్చినా, ఇట్లా రకరకాలైనటువంటి మాటలు ఉన్నాయి. కానీ భగవంతునికి సేవ చేసినా అనే మాట తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తప్పకుండా మీకు ఉన్నటువంటి ద్రవ్యంలో పావుల భాగం, డెబ్బై ఐదు పైసలు మీరే తినండి, పావుల భాగమైనా భగవంతునికి ఇవ్వాలి. అది ఇస్తే అది పవిత్రమైపోతుంది. కాబట్టి తప్పనిసరిగా దేవాలయంలో ఈ స్వామి సేవలో మీరు పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుతూ విరివిగా విరాళములు ఇచ్చి మీ యొక్క ఆనందాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.